హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And ఈరోజు వచ్చేసి తమ్నైల్లో చూసినట్లుగా నేను వచ్చేసి ఆడవాళ్ళు ఎందుకు కాళ్ళకి మెట్టలు పెట్టుకోవాలి అండ్ పట్టీలు వేసుకోవాలి అండ్ గాజులు వేసుకోవాలి, అసలు ఎందుకు ఆడవాళ్ళే వేసుకోవాలి, పెళ్ళైన వాళ్ళే ఎందుకు మెట్టలు పెట్టుకోవాలి అండ్ పెట్టుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా చెప్తాను అండ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇప్పుడైతే నేను కేరళలో 3 ఇయర్స్గా బయట ఉన్నాను అనమాట రెంట్కి. సో ఆవిడ ఎవరైతే రెంట్కుంటున్నానో ఆ హౌస్ ఓనరు వచ్చేసి క్రిస్టియన్ అనమాట. ఆమె మట్టెలు పెట్టుకోదు, బంగారం పట్టీలు పెట్టుకుంటుంది, గాజులు వేసుకోదు, బొట్టు పెట్టుకోదు, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట. సో నన్ను ఒక రోజు అడిగింది మట్టెలు ఎందుకు పెట్టుకుంటావు అని. సో అప్పుడు నా దగ్గర ఆన్సర్ లేదనమాట. జస్ట్ నేను పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు అండ్ హెల్దీగా కూడా ఉంటుంది అని అయితే చెప్పాను. కానీ ఆ హెల్దీ ఎలా వస్తుంది అసలు అండ్ వెండి పట్టీలే ఎందుకు పెట్టుకోవాలి అని అయితే నాకు డౌట్స్ ఉండేవి. అప్పుడు నేను తెలుసుకోవడం జరిగింది. అండ్ పట్టీలు, మట్టెలు, గాజులు, బొట్టు ఇవన్నీ మగవాళ్ళు పెట్టుకునే వాళ్ళ, ఓన్లీ ఆడవాళ్ళే పెట్టుకునే వాళ్ళ, అసలు ఈ ఆచారం ఎలా వచ్చింది అని అయితే చెప్తా. ఊరికే పెద్దలు ఏది చెప్పరు అండ్ మన సాంప్రదాయాల్లో యాడ్ చేయరు. యాడ్ చేశారంటే ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్ అండ్ ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. సో అవైతే నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. అండ్ నాకు తెలీదు అని తెలుసుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి. అండ్ నాకు తెలీదు, నేను తెలుసుకోవడం వల్లనే తెలిసింది. అండ్ నేను చిన్నప్పటి నుంచి బొట్టు గాజులు పెట్టుకొని పెరగలేదు, ఎందుకంటే నేను పెరిగిన వాతావరణం వేరు అందుకని చెప్పి మ్యారేజ్ అయ్యాక ఇవన్నీ చేస్తున్నా కాబట్టి తెలుసుకున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మట్టెలు అనమాట. మట్టెలు వెండివే ఎందుకు పెట్టుకోవాలంటే బంగారంని మనం దాన్ని మహాలక్ష్మిలాగా పూజిస్తాం కాబట్టి బంగారాన్ని మనం పెట్టుకోకూడదు కాళ్ళకి. సో అందుకే మట్టెలు పట్టీలు తప్ప మిగతావన్నీ మనం బంగారం ధరించవచ్చు. సో వెండి అనేది ఒక మంచి లోహం అనమాట. హీట్ని అబ్జర్వ్ చేస్తుంది అండ్ శక్తిని నిల్వ చేస్తుంది. ఏంటి, అన్నం తినకుండా ఫుడ్ ఏం తీసుకోకుండా మనం వెండి పట్టీలు మట్టెలు పెట్టుకుంటే మనకు శక్తి వచ్చేస్తుందా అంటే కాదు, కొంతవరకు శక్తిని నిల్వ చేస్తుంది అంతే. సో మట్టెలు అనేవి బొట్టన వేలు పక్క వేలు అంటే కాళ్ళలో రెండో వేళ్ళకి పెట్టమంటారు. సో కాళ్ళ రెండో వేలికి ఎందుకు పెట్టమంటారంటే ఆ కాళ్ళలో జననేంద్రియాలకు సంబంధించింది, అంటే నిర్దిష్టమైన నాడీ కణం, నాడి అనేది ఉంటుంది. సో అది గర్భాశయం నుండి గుండె వరకు ప్రవహిస్తుంది. సో అదైతే మనకి పిల్లలు పుట్టడానికి బాగా గర్భాశయాన్ని హెల్తీగా ఉంచుతుంది. అంటే ఈ రోజుల్లో, అంటే ఆధునిక రోజుల్లో మనకేంటంటే పీసీఓడీస్ అని చెప్పి గర్భాశయ సమస్యలు వస్తున్నాయి. అవన్నీ రావడానికి సరిగ్గా మనం ఫుడ్ తినకపోవడం రీజన్, ఇవన్నీ ఫాలో చెయ్యాలి. సో ఫుడ్ పక్కన పెడితే ఇవి కూడా కనీసం ఎంతో కొంత హెల్ప్ అవుతాయి. సో అందుకనే మనం మట్టెలు మాత్రం పెట్టుకోవాలి కంపల్సరిగా. సో ఈ రోజుల్లో నేనైతే సరిగ్గా ఎవరిని చూడలేదు మట్టెలు తీసేసిన వాళ్ళని, అందరూ పెట్టుకుంటున్నారు. అండ్ పట్టీలు అయితే చాలా వరకు ఎవరు పెట్టుకోవట్లేదు. నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కాళ్ళకి పట్టీలు తీసి ఎప్పుడూ ఉండలేదు. అండ్ మధ్యలో పట్టీ తెగిపోయిందని చెప్పి 1 మంత్ ఉంటే అప్పుడు నాకైతే మడాలు అయితే చాలా నొప్పి వచ్చాయి. సో ఏంటి పట్టీలు పెట్టుకున్నంత వరకు నీకు ఎప్పుడు రాలేదా, తీసేస్తే వచ్చంటే అదేంటో కానీ ఆ మంత్లో అయితే నాకు వచ్చినాయి. తర్వాత నేను ఎప్పుడు పట్టీలు తీయలేదు, నాకు ఎప్పుడు అలాంటి మడాల నొప్పులు రాలేదనమాట. సో పట్టీలు పెట్టుకుంటే మడాల నొప్పులు, కాలు వాపులు అనేవి రావు. కాళ్ళకు సంబంధించిన కీళ్ళ నొప్పులు కానీ ఏమీ రావు అనమాట. పూర్తిగా రావా, ఏం చేసినా పర్లేదా పట్టీలు పెట్టేసుకొని అంటే కాదు, కొంతవరకు అవి హెల్ప్ అవుతాయి అంతే. నేను ఇప్పుడు చెప్తున్నవన్నీ కొంతవరకే, పూర్తిగా హెల్ప్ ఏమీ తీసుకోకుండా ఎలా పడితే అలా ఉన్నా కూడా మనకి పట్టీలు పెట్టేసుకుంటే అయిపోద్ది అంటే కాదు, కొంతవరకు. సో పట్టీలు మాత్రం పెట్టుకోవాలి, మడాల నొప్పులు రాకుండా, కాళ్ళ వాపులు రాకుండా, నొప్పులు రాకుండా ఉంటాయి. అండ్ అమ్మాయికి అందం కూడా. సో రెండవది గాజులు. గాజులు వేసుకుంటే అమ్మాయికి ఒక లాలిత్యమైన నడక, మంచి నడవడిక, జాగ్రత్త ఉంటుందని చెప్పి చిన్నప్పటి నుంచి ఇప్పుడు ముసలి వాళ్ళ వరకు గాజులు వేసుకోవాలి. అది అందానికే కాదు, అది ఒక ఆ అమ్మాయిగా ఇంటిని జాగ్రత్తగా అండ్ ఒక లాలిత్యమైన నడక, ఒక జాగ్రత్త ఉంటుందని చెప్పి పసిపిల్ల నుంచి పుట్టగానే నలుపు గాజులు వేస్తారు. అవి దిష్టికని కాకుండా. సో ఆ చేతులు గాజులు ఊగుతున్నప్పుడు ఆ సౌండ్కి తను విని ఆడుకుంటుంది. సో ఒక జాగ్రత్త, ఒక అనుకువ లైక్ వస్తున్నాయి అన్నమాట వాటి ద్వారా. అండ్ కలర్స్, మట్టి గాజులు కలర్స్ ఎందుకు ఉంటాయి అంటే, సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. ఇప్పుడు రెడ్ ఉంటే శక్తికి అలా సూచిస్తాయి అన్నమాట, స్వేచ్ఛ, సంతోషం అండ్ అలా ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి అనమాట. సో గాజులు వేసుకుంటే అమ్మాయిగా ఒక మంచి జాగ్రత్త అన్నీ అలవడడానికి పూర్వం నుంచి వచ్చాయి అన్నమాట. సో అమ్మాయికే కాదు, అబ్బాయిలు కూడా పూర్వం గాజులు వేసుకునేవాళ్ళు. మనం మూవీస్లో కానీ పురాతన వాళ్ళు ఎవరైనా లైక్ రాజులు స్టేజ్ ఆ పురాతన వాళ్ళని చూసుకుంటే మనకు కనిపిస్తాయి అందులోనే. సో అలా గాజులు అయితే మనం మన సాంప్రదాయాల్లో యాడ్ చేసుకున్నాం. అండ్ బొట్టు విషయానికి వస్తే ఈ రెండిట్ల మధ్యన పీయూష గ్రంథి అనేది ఉంటుందన్నమాట, కనుబొమ్మల మధ్యన. సో ఆ గ్రంథి హెల్తీగా ఉంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కదా. సో అన్ని గ్రంథులు కూడా హెల్తీగా ఉంటాయి. సో అది మనకి బలాన్ని ఇస్తుంది అనమాట. సో పూర్వం చేసే కుంకుమలో ఆ బలం ఇచ్చే అనేది ఒక ఐటెం అనేది ఉండేది. సో దానివల్ల కుంకుమ పెట్టుకోమనేవాళ్ళు. సో ఇప్పుడు తయారు చేసింది నేచురల్ కాదు, ఆర్టిఫిషియల్గా చేసేస్తున్నారు కాబట్టి దీనివల్ల ఏమి యూజ్ ఉండదు. సో బొట్టు, గాజులు, పట్టీలు అండ్ అలంకరణతో అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో అందుకనే అర్థమైంది కదా, మట్టెలు, గాజులు, పట్టీలు. సో ఇవన్నీ మనం ఇంకా పట్టీలు మట్టెలు అయితే గర్భాశయానికి చాలా మంచిదండి. ఆ రెండు అస్సలు తీయొద్దు. సో అవి బాడీని శక్తిని నిల్వ చేస్తుంది అండ్ హీట్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఫుడ్ తీసుకోకుండా ఏది పడితే అది తినేసిన ఆరోగ్యం వచ్చేస్తుందా పట్టీలు పెట్టుకుంటే మట్టెలు పెట్టుకుంటే అంటే కాదు, కొంతవరకు అనమాట. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే పూర్తి వీడియో చూడకపోయినా ఈ ఒక్క ముక్కలో కూడా మీకు అర్థమవుతుందని. సో గాజులు అండ్ మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగుంటుందండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా మంచిగా ఉంటుంది కాళ్ళకి, చేతులకి. సో మనం ఎక్కువ శక్తిని అనేది కాళ్ళ ద్వారా, చేతుల ద్వారా మనం కోల్పోతూ ఉంటాము. సో అందుకని చెప్పి ఆ రెండింటికైతే మనం వేసుకోవాలి. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకెలాంటివి ఎక్స్ప్లెయిన్ చేయాలో కామెంట్లో కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే నాకు ఒక సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.